Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ Dr Pratima గారు, సైకాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ప్రతిమ గారు, ఈ మధ్య live in relationship ట్రెండ్ పెరిగిపోయింది. సిటీల్లో బాగా కల్చర్ ఎక్కువైపోయింది. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఒక మ్యారేజ్ కోసం బిఫోర్ ఒక ప్లాట్ఫామ్ ఎన్నుకుంటున్నారు లివింగ్ అని చెప్పి. బట్ అక్కడ ఫెయిల్ అయ్యే వాళ్ళు కంటిన్యూస్గా ఆ ఫెయిల్యూర్స్ చూసే వాళ్ళకి కంప్లీట్గా ఇంకా relationship మీదే నమ్మకం పోతుంది. సో అంటే మీ ఉద్దేశం ప్రకారం అసలు ఇలాగా ఫెయిల్ ఎందుకు అవుతూ ఉంటారు కంటిన్యూగా? దీని ఇంపాక్ట్ ఏదైతే ఉందో నెక్స్ట్ టైం వాళ్ళు relationship సీరియస్గా వెళ్ళినప్పుడు ఏమన్నా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందా? మెంటల్గా వాళ్ళు ఎలాంటి ట్రామా కానీ ఇది కానీ ఫేస్ చేస్తారు?
Yeah, that's good question actually. కంటిన్యూస్గా relationship ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు, కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఒక relationship లో కమిట్ అవ్వడం ఇష్టపడరు. కమిట్ అయ్యి లాంగిటివిటీ చూసుకుందాం అన్నది చాలా తక్కువ మందికి ఆ ఫీలింగ్స్ ఉంటాయి.
ఓకే.
అది కూడా ఎందుకనంటే దీంట్లో చాలా మటుకు వాళ్ళ ఇంటి వాతావరణం చూసుంటారు. పేరెంట్స్ కొట్టుకోవడము, ఎవరైనా కొట్టుకోవడము, నెగిటివ్గా వినడము. ఇప్పుడు మన సోషల్ మీడియా అంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, లేటెస్ట్గా మనకు వచ్చే కేసులు అనేసి ఎలా ఉంటున్నాయో, ఒకళ్ళొకళ్ళు కపుల్గా విడిపోవటం మోస్ట్లీ ఎంత I mean to say recent కేసే తీసుకోవచ్చు మనం అది. సో ఎలాంటి వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయో డబ్బుకి, and there is all other things aspects. So చెప్తున్నాం కదా, ఈగోలు ఎక్కువ పెరిగిపోవటం మూలాన ఇండిపెండెన్స్ ఎక్కువ, ఫ్రీడమ్ కావాలి, ఎవరికైనా ఫ్రీడమ్ కావాలి. సో ఇక్కడ ఆడపిల్లల విషయం నేను వచ్చి చెప్తాను. పేరెంట్స్ జనరల్గా ఏమంటారంటే, మనం పెరిగిన వాతావరణం ఇప్పుడు మనం మన చిల్డ్రన్తో మనం ఎక్కువ చేయట్లే, బట్ ఎక్కడో అక్కడ మనకు కూడా అనిపిస్తుంది. ఏదైనా వాళ్ళు చెయ్యాలి అని అనుకుంటే, ఇప్పుడు కాదు తల్లి, నీ పెళ్ళైపోయిన తర్వాత చెయ్యి, రైట్? సో ఈ జనరల్ స్టేట్మెంట్స్ అన్నది కొంచెం ఎక్కువ వాడటం జరుగుతుంది. మనం ఏదైనా కోర్స్ తీసుకెళ్ళి బయటికి వెళ్ళాలి అని అంటే, ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత నీ ఇష్టం, నువ్వు ఏం చేసుకుంటావో నీ ఇష్టం, ముందు మీ ఆయనకు అప్ప చెప్తాను, దాని తర్వాత నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకో అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అనకపోయినా there is somewhere మన బ్యాక్ ఎండ్లో నడుస్తూ ఉంటుంది. బట్టలు ఇలా వేసుకుంటే ఎందుకు వచ్చింది, మళ్ళీ ఏమన్నా అయితే బయట, ఇప్పుడు కాదు, నువ్వు నీ పెళ్ళైన తర్వాత నువ్వు ఏమన్నా చేసుకో అంటే ఇలాంటి కొన్ని ఎప్పుడైతే స్టేట్మెంట్స్ అండ్ పేరెంట్స్ కొంచెం అబ్బాయిలు అమ్మాయిలు ఉన్న చోట ఏమవుతుందనంటే అబ్బాయిలు కొంచెం ఫ్రీడమ్ ఇవ్వడం జరుగుతుంది, అమ్మాయిలు కొంచెం రిస్ట్రిక్షన్లో పెట్టడం జరుగుతుంది. టైమింగ్స్ పర్టిక్యులర్లో, ఫ్రెండ్స్ చాటింగ్లో కానీ, మనం వాళ్ళ యాప్స్ చెక్ చేయటం, వాళ్ళు ఏం చేస్తున్నారో చేయకపోవడం అనేది ఇవన్నీ మనం కొంచెం అవైలబిలిటీలో ఉంచుకుంటాం ట్రాక్ చేయటంలో. సో వాళ్ళు ఎక్కడో అక్కడ ఫ్రీడమ్ అనేది మిస్ అవుతారు అనమాట. అప్పుడు ఏమనుకుంటారు అని అంటే పెళ్ళైన తర్వాత నాకు ఈ ఫ్రీడమ్ అన్నీ వచ్చేస్తుందేమో. సో అక్కడ ఏమవుతుంది, మీకు మనసులో ఒక ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడతాయి. అంటే మీరు కట్టుకోకపోయేవాడు డెఫినెట్గా ఇవన్నీ ఇస్తాడని, రైట్? సో అది మీరు ఒక relationship వెళ్ళాక అది చూశాక మీకు ఒకవేళ తేడా అనిపించింది అనుకోండి, డెఫినెట్గా అవన్నీ జరిగేది పనులు కావు. సో ఎక్కడో ఒక్కడ డిఫరెన్సెస్ వస్తాయి. ఉంటే కొంతమంది ఉంటారు చాలా లైవ్లీగా ఉండి వాళ్ళని ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు, కానీ కొంతమంది అలా ఉండరు. అలా జరగనప్పుడు మొత్తం relationship రివర్స్ అవుతుంది. So that's the hardest point for a girl to take. అక్కడ ఇండిపెండెన్స్ లేదు, ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఇలాగే ఉంది.
ఇక్కడ లేదు.
ఏంటి నా లైఫ్, ఏంటి నా లైఫ్ అంతే. ప్రతి వాళ్ళకి నేను రెస్పాన్సిబిలిటీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి అంతే. అంటే నాకంటూ నా ఇది ఉండదు, ఇంకా ఐడెంటిటీ లేదు, నన్ను ఎవరు గుర్తించే వాళ్ళు లేరు. అంటే నాకేం నచ్చిందో నేను అది చేయలేను, ఎప్పుడూ ఒకళ్ళ కింద అణిగి మణిగి ఉండాలా అన్న క్వశ్చన్ ఈ మధ్య జనరేషన్ వాళ్ళకి చాలా వచ్చేసింది. సో దాని మూలన కమిట్మెంట్స్ అన్నది తగ్గిపోయాయి. ప్రెగ్నెన్సీ అన్నది కూడా చాయిస్, కానీ it is not a mandatory thing. If they say no, you should say no. అక్కడ ఫ్రీడమ్ కావాలి కాబట్టి. సో ఇక్కడ ఏమవుతుందనంటే ఎప్పుడైతే ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ వస్తాయో, like I want love, I want emotional support, and ఇంకోటి అండ్ వాళ్ళు మమ్మల్ని చూసుకోవాలి బాగా, I mean understanding, mutual understanding, trust, ఇది జనరల్గానే ఉంటాయి అన్నిట్లోనూ. కానీ ఎక్కడైతే కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చినా, ఈగో క్లాష్ అయినా, వీళ్ళు కనుక కొంచెం అంటే ఎక్కడైనా ఇప్పుడు సంపాదన కూడా ఇప్పుడు చేస్తే ఆడమగ ఇద్దరు చేస్తున్నారు కాబట్టి ఏంటంటే 50-50 చూసుకుందాం ప్రతిదీ. అంటే ఇంకా ఒకటి మీద లేదు బాధ్యత, even they are also taking equally responsibility. So నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదిస్తున్నావు, నీలో ఏంటి గొప్ప, నాలో లేనిదేంటి, రైట్? నేను చూసుకోవాలి, నువ్వు చూసుకోవాలి పిల్లల్ని, అంతేగాని నువ్వు నా మీద ఉంచుకు. So there is a drastic change ఇప్పుడు ప్రతి దాంట్లోనూ ఒక కాంపిటీషన్ అనేది వచ్చింది. సో అది relationship కూడా అవుతుంది. సో that's why ఆ కమిట్మెంట్ అన్నది లాంగ్ టర్మ్లో ఉండేదానికి భయపడుతున్నారు వెళ్ళడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టం కాక అని కాదు, భయపడుతున్నారు, ఇన్సెక్యూరిటీస్.
ఇన్సెక్యూరిటీస్.
అంటే నాకు పిల్లలు పుట్టిన తర్వాత వీడు నా జాబ్ మానిపించేస్తే, నన్ను ఇంట్లో కూర్చోబెడితే, నేను ఇది చెయ్యొద్దు అని అంటే, నేను ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని వద్దని చెప్తే, నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వద్దని చెప్తే, నాకు బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలని ఉంది, నా ఆశలు నాకు ఉంటాయి, వీడు వద్దంటే వై అంటే అన్ని రైట్స్ వాడుకుంటాయి, నాకేం ఉండవా? రైట్? సో ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ అనేది లేదు. సో ఎక్కడైతే ప్రొలాంగింగ్ ఉండదు, I mean to say you can get into that kind of a relationship. That is what is happening. So అందుకని ఈ relationships అన్నది, living relationship అన్నది it has been modernize. ఇంకోటి ఇప్పుడు ఎమోషన్లెస్ relationship వస్తుంది కదా, ఎమోషనల్ ఏం అటాచ్మెంట్ వద్దు, ఫిజికల్గా ఉంటే చాలు, కొన్నాళ్ళు ఉంటాం, దాని తర్వాత నువ్వెవరినన్నా మెయింటైన్ చేసుకో, నేను ఎవరినన్నా మెయింటైన్ చేసుకుంటా, కానీ ఇద్దరు మళ్ళీ క్లాష్లు, అక్కడ నీకు నాకు అన్నది ఏం క్లాషెస్ ఉండొద్దు, సింపుల్.
అవును.
అలాంటి relationship కూడా మొదలెట్టాయి. So everything people are getting into a new zone of relationship. Relationship అర్థాలే మార్చేస్తున్నారు. ఇప్పుడు మీరు అనుకోవటం లాంగిటివిటీ ఉంటుంది అని అనుకుంటే చాలా, I think రాను రాను ఇంకా అది రేర్ అయిపోతుంది. రాను రాను ఇంకా అమ్మా నాన్న నన్ను చూడరు. నేను ఒకటే చెప్తానమ్మా దీనికి, కానీ మీరు ఏమన్నా చేసుకోండి, పిల్లలు పుట్టాక మాత్రం make it as a commitment. ఎందుకంటే మీరు మీరు ఏం కొట్టుకున్నా ఆ పిల్లలకి తెలీదు, వాళ్ళకు లైఫ్ని ఇచ్చారు కాబట్టి మీరేం ఫేవర్ చేయట్లేదు, మీకు ఇష్టంకే కన్నారు కదా. సో వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళ మైండ్ సెట్ని మార్చొద్దు. మీరే మీకు ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళకు కూడా డెఫినెట్గా ట్రాన్స్ఫర్ అవుతాయి. And they will also come up with personality disorder. Who knows?
Okay.
చాలా ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి సోషల్గా కానివ్వండి, అంటే ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి సోషల్గా చాలా ఇంపాక్ట్ అవుతారు వాళ్ళు. అండ్ మైండ్ సెట్ అన్నది వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే they will be having emotional traumas. మళ్ళీ వెనక్కి రాలేదు. మీరు ఎలా అయితే చేస్తున్నారో that is a legacy అనమాట. ఇంకా వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా అలాగే అలవాటు అవుతుంది. కానీ మనం చేస్తే మన పిల్లలు కూడా చేయాలని కోరుకోం కదా, వాళ్ళకి మంచి relationship ఉండాలి అని అనుకుంటాం. కానీ మీకే లేనప్పుడు, మీకే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నప్పుడు, మీరే మీ బాండింగ్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకున్నప్పుడు వచ్చిన వాళ్ళు ఎలా చేస్తారమ్మా పిల్లలు, చిన్న పిల్లలు. సో ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ తీసుకుంటున్నారో యాజ్ ఎ I mean మీకు ఇంకొక I mean మీ రిలేషన్షిప్కి ఒక అర్థం రావాలి, లేకపోతే మీకు పిల్లలు కావాలి అని అనుకుంటున్నప్పుడు make it as a commitment. Do not leave that relationship అంట, because you are just spoiling them unnecessarily. వాళ్ళని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టద్దు.
లేకపోయినా పర్లేదు, కానీ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టకండి. That is what I wanted to say. So ఈ relationships అన్నది ఇక్కడ ఈ relationship మూలాన, living relationship మూలాన నేర్చుకునే పెద్ద మారల్స్ ఏం లేవు. It is just ending it if you are not liking it, simple, అంతే. So this will continue, maybe this is the future generation. ఇంకా ఇంకొకటి వస్తుంది కదా, ఎమోషనల్లెస్ అనేసి relationship, మేబీ అది కూడా పెరగొచ్చు. So there is only requirement called lust, there is only requirement called money, and ఎంత ఇద్దరం ఉండగలమో లేదు, ఎక్కడైనా కొంచెం కాన్ఫ్లిక్ట్ వచ్చినా తట్టుకునే శక్తి మనలో లేదు. So we're just making ourself a little mechanical, అంతే. ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో ఇంకొకటి ఎక్కడ మెయిన్ దెబ్బతింటారు అంటే, లైఫ్లో పార్ట్నర్స్ని మారుస్తూ ఉంటారు, మారుస్తూ ఉంటారు కాబట్టి ఒకళ్ళు నచ్చకపోతే ఒకళ్ళు. సో ఈ relationship ఫస్ట్ థింగ్ వాల్యూస్ అర్థం కాదు వాళ్ళకి, అండ్ ఇది కంటిన్యూటీ ఉండదు కాబట్టి చాలా మటుకు లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, లోన్లీనెస్ చాలా ఫీల్ అవుతారు లైఫ్లో. అంటే ఒంటరితనాన్ని అనమాట. అది మాత్రం వాళ్ళకు ట్రామా లాగా మిగిలిపోతుంది. అంటే నాకెవ్వరూ లేరు, నేను ఇంతే. సో డిప్రెషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. దీని మూలాన ఏంటంటే నేను ఇంకా సెటిల్ అవ్వట్లేదు అన్న ఒక దీని మూలాన స్ట్రెస్ ఫీల్ అవుతారు.
అవును.
అండ్ అన్ని సిమ్టమ్స్ రావచ్చు, like anxiety would be like ఏంటి ఇది, నా ఫ్యూచర్ ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, నెక్స్ట్ నేను ఏం చేయలేనేమో, నేను ఇంతేనేమో అన్న ఒక యాంగ్జైటీ ఇష్యూస్ కూడా రావచ్చు. సో అనవసరంగా మెంటల్ ఇల్నెస్కి ఎక్కువ గురి అవుతారు కాబట్టి, so I feel more than living relationship కంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని లైఫ్లో ఒక కంటిన్యూటీ అనేది కోరుకోండి. ఎప్పుడైనా అప్స్ అండ్ డౌన్స్ అనేది వస్తూనే ఉంటాయి లైఫ్లో, బట్ మీరు డెఫినెట్గా అది ఓవర్కమ్ చేయగలిగితే you will be better person. As a person you will be a better person. That is what I
and వాళ్ళ మీద కూడా వాళ్ళు ఫోకస్ చేసుకోవడానికి కొంచెం టైం దొరుకుతుంది, ఈ హరీ bury పరిగెత్తడం కాకుండా.
yeah హరీ బరీలో ఉండే. అండ్ ఒక మాట, టాక్సిక్ ఉంటే డెఫినెట్గా నేను చెప్పను, ఎంటర్టైన్ చేయను. బట్ then చెప్తున్నాను కదా, చిన్న చిన్న వాటికి పెద్దగా తీసుకుని చూడొద్దు. Have a peaceful and happy life, communicating and understanding, that should be fine with everyone. అదైతే ఎవరైనా చేయొచ్చు. సో నన్ను అడిగితే need not break it up. So అది తర్వాత ఇంకొకడు, తర్వాత ఇంకొకడు, వాళ్ళు కరెక్ట్ ఉంటారని ఎలా తెలుసు మనకి? సో మనం కూడా ఏంటంటే బ్యాక్ ఎండ్లో చూసుకుంటే ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటాం. సో ఎవరినైతే మనం వద్దనుకుంటామో ఇంకొకడు కూడా అలాంటి వాడే అయి ఉంటాడు. డెఫినెట్గా మన బ్రెయిన్ చెప్తుంది, వాళ్ళు చేసే తప్పులు దాన్ని బట్టి మనం అదే గెస్ చేసుకుంటూ ఉంటాం. మేబీ ఈ క్యారెక్టర్ ఉంది, అవును వీడు కూడా నాకు ఇలాగే చేస్తున్నాడు అనేసి. చాలామందిని చూశాను, అడ్జస్ట్మెంట్ అనేది సెకండ్ వాళ్ళతో కూడా కష్టమే. సో ఇదంతా ప్రాబ్లం చూస్తే వాళ్ళకి పాపం లోన్లీనెస్ ఫీల్ అవుతారు, అండ్ ఎవరూ లేరు కదా అన్నట్టు ఒక ఫీలింగ్ ఉండిపోతుంది వాళ్ళల్లో. సో అది, so they need to get over it.
Right, thank you very much ma'am.
Thank you.